హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను గుళ్ళల్లో చేసినట్టు మంచి bellam Pongal చేయబోతున్నాండి. సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇలా చేసుకోండి. సేమ్ గుళ్ళల్లో నైవేద్యం పెడతారు కదండి, సేమ్ అట్లే ఉంటుంది. bellam Pongal చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఇత్తడిది ఒక గిన్నె పెట్టుకోవాలండి. మనం bellam Pongal చేయడానికి రెండు మూడు టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో ఒక గ్లాసు బియ్యం పోసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం కొద్దిగా మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇళ్ళనే ఒక గ్లాస పెసరపప్పు పోసుకోవాలి. ఈ బియ్యం పెసరపప్పు పండుగ వేయించుకోవాలండి, మాడిపోకుండా. పెసరపప్పు బియ్యం విడివిడిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. బియ్యం ఫ్రై చేసుకోకుండా కూడా పెసరపప్పు ఫ్రై చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇట్లా బియ్యం పెసరపప్పు ఫ్రై చేస్తే bellam Pongal టేస్ట్ బాగుంటుందండి. ఒక్క గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు పోసుకోవాలండి, తక్కువ పోసుకోవద్దు, టేస్ట్ బాగుండదు. ఇట్లా ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు పోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది మంచిగా ఫ్రై అయింది కదండి. మనం ఒక గ్లాసు బియ్యం పోసుకున్నాం కదండి. ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. మళ్ళీ ఒక గ్లాసు పెసరపప్పు పోసుకున్నాం కదండి. ఒక గ్లాసు పెసరపప్పుకు కూడా మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. మొత్తం కలిపి ఆరు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇంకా కొద్దిగా మెత్తగా లూజుగా రావాలంటే ఒక్కొక్క గ్లాసుకి నాలుగు గ్లాసులు నాలుగు గ్లాసుల చొప్పున ఎనిమిది గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. ఇది కలుపుకోవాలండి మంచిగా. బియ్యం పెసరపప్పు కలిపి హాఫ్ కేజీ ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. బెల్లం పొంగలకి ఒక మూడు జాపత్రి వేసుకోవాలి. ఒక తొమ్మిది పది యాలకులు వేసుకోవాలండి. ఇలా ఒక జాజికాయ వేసుకోవాలి. ఇది పగలగొట్టి మిక్సీలో ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇగో జాజికాయ ఇట్లా పగలగొట్టుకొని ఇల్లు వేసుకోవాలండి ముక్కలు. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగంత ఉండి మెదగకపోతే ఒక స్పూన్ చక్కెర వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి పొడిలాగా. ఈ పొడి మెత్తగా మిక్సీ పట్టినాం కదండి. మూత తీసుకొని ఈ కప్పులోకి తీసుకోవాలి. ఈ కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మంచిగా ఉడుకుతుంది కదండి, దగ్గరికి అవుతుంది కదా, మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇలా పప్పు బియ్యం కలిపి అరకిలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా కిలో బెల్లం వేసుకోవాలి.
ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అడగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి, దగ్గరుండి మంచిగా కలుపుకోవాలి. బెల్లం అంతా మంచిగా కరిగి ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటా ఉడికించుకోవాలండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటా కలుపుకుంటూ మంచిగా దగ్గరకు ఉడికించుకోవాలి. కనీసం ఇప్పుడు బియ్యం పెసరపప్పు కలిపి హాఫ్ కేజీ ఉన్నాయి కదండి. హాఫ్ కేజీకి పావు కిలో నెయ్యి పడుతుందండి. పావు కిలో నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ దగ్గరుండి ఇట్లే కలుపుకోవాలండి. అడుగు పట్టొద్దు, మాడొద్దు, మంచిగా ఉడుకుతుంది. bellam Pongal మంచిగా ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అలాగే ఒక కడాయి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని bellam Pongal ఉడుకుతున్నాయి కదండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా నెయ్యి పోసుకోవాలండి. ఈ నెయ్యిలో ఒక సగం కప్పు జీడిపప్పు వేయించుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇలానే సగం కప్పు కిస్మిస్లు వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోవద్దు, పండుగ కావాలి. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఈ బెల్లం పొంగలలో పోసుకోవాలండి. నెయ్యితో పాటు మొత్తం అట్నే పోసుకోవాలండి. జీడిపప్పులు, కిస్మిస్, నెయ్యి అంతా ఇది కలుపుకోవాలి. మనం ఇందా జాజుకాయ, యాలకులు, జాపత్రి వేసి మంచిగా మిక్సీ పట్టుకున్నాం కదండి పొడి మెత్తగా, అది వేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇలా కొద్దిగా పచ్చకర్పూరం, మంచి పచ్చకర్పూరం సుంచి వేసుకోవాలండి. ఇలా మంచిగా నలిచి ఇదంతా వేసి ఇవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పొంగల్ రెడీ అయిందండి. bellam Pongal రెడీ అయినాయి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో పెట్టుకొని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలి. bellam Pongal రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి. సేమ్ టెంపుల్లో చేసినట్టు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్నే చేసుకోండి bellam Pongal, టేస్ట్ బాగుంటాయి. నైవేద్యంగా పెట్టడానికి పండుగలప్పుడైనా, వ్రతాలప్పుడైనా, ఎప్పుడైనా ఫంక్షన్లప్పుడైనా ఎప్పుడైనా ఇట్లా చేసుకోండి. సేమ్ ఇదే కొలతలతో చేసుకోండి, మంచిగా వస్తాయి, బాగా కుదురుతుందండి. ఆల్రెడీ నేను పరమాన్నం, బెల్లన్నం, సేమియా పాయసం అలాంటివన్నీ చేసి మా ఛానల్లో అప్లోడ్ చేసినండి. చూసి అవి కూడా చేసుకోండి. bellam Pongal సేమ్ ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి నైవేద్యంగా పెట్టడానికి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.